ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రేవంత్ మౌనం ఉద్యోగుల శాపం, షేక్ ఫరూక్. కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ఉద్యోగుల ఆర్థిక సమస్యలపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా మౌనం వహించడం, దాని వలన ఉద్యోగోపాధ్యాయులకు తీవ్ర ఆర్థిక నష్టం జరుగుతుందని ఆల్మే రాష్ట్ర అధ్యక్షుడు షేక్ ఫరూక్ హుస్సేన్ అన్నారు. పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే ప్రభుత్వంపై విశ్వాసం కోల్పోవడం ఖాయమన్నారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. అయితే ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది ఏంటంటే, ఆర్థిక సమస్య ఏంటంటే ఇక్కడ పెండింగ్లో ఉన్నటువంటి DAలను తక్షణమే చెల్లిస్తామన్నారు. పీఆర్సీని కూడా ప్రకటించి 6 నెలల్లో అమలు చేస్తామన్నారు. ఈ రెండు చేయకపోవడంపై రకరకాల ఉద్యోగ సంఘాలు తీవ్రంగా మండిపడతా ఉన్నాయి. సో వెంటనే ఉద్యోగులకు DAలు విడుదల చేసి మరికొద్ది రోజుల్లోనే పీఆర్సీని కూడా ప్రకటించాలని చెప్పేసి వారు కోరడం జరుగుతూ ఉంది. ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.